Hi friends, please subscribe to Amaravathi Media and press the bell icon for more latest updates.
ఎరువుల్ని తినేసిన తెలుగు తమ్ముళ్ళు, అచ్చెన్నపై చంద్రబాబు ఫైర్. రాష్ట్రంలో రైతుల కోసం కేంద్రాన్ని బతిమాలి తెచ్చిన ఎరువులు మనోళ్లే దారి మళ్లించారు. ఈ విషయంలో దాపరికాలు లేవు. మీ వల్ల నేను చెడ్డ పేరు తెచ్చుకోను. వారెవరో ఎందుకు దారి మళ్లించారో తెలుసుకుని 24 గంటలలో తేల్చేయండి అని cm chandrababu వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడుకు తేల్చి చెప్పారు. ఎవరినీ వదిలిపెట్టొద్దని ఆదేశించారు. ప్రస్తుతం రాష్ట్ర వ్యాప్తంగా రైతులు డిఏపి ఎరువుల కోసం ఎదురు చూస్తున్నారు. ఇటీవల కేంద్రం కూడా ఇతర రాష్ట్రాల కంటే కూడా ఎక్కువగానే ఏపీకి ఎరువులు ఇచ్చింది. అయితే వచ్చిన పాయింట్ నుంచే ఎరువులు సగానికి పైగా దారి మళ్లాయి. దొంగ పేర్లతో, నకిలీ రైతుల పేర్లతో డిఏపిని దారి మళ్లించారన్న ఆరోపణలు వచ్చాయి. అయితే ఇది జరిగి 3 రోజులైంది. ఈ క్రమంలో తాజాగా tdp అనుకూల మీడియా ఒకటి పెద్ద ఎత్తున దీనిని హైలైట్ చేసింది. ఎరువులు తినేశారు అంటూ పెద్ద ఎత్తున కథనం రాసింది. దీనిపై ఆగ్రహం వ్యక్తం చేసిన చంద్రబాబు ప్రస్తుతం ఢిల్లీలో ఉన్నప్పటికీ అక్కడి నుంచే వీడియో కాన్ఫరెన్స్ ద్వారా వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు, సిఎస్ విజయానంద్తో మాట్లాడారు. రైతుల కోసం అనేక పనులు చేస్తున్నామని, ఇటీవలే అన్నదాత సుఖీభవ నిధులు కూడా ఇచ్చామని చంద్రబాబు చెప్పారు. ఇప్పుడు వారు ఆ సొమ్ముతో ఎరువులు కొనుగోలు చేసుకునేందుకు రెడీ అయితే దారి మళ్లించడం ఏంటని నిలదీశారు. ఎక్కడెక్కడ దారి మళ్లాయో అక్కడ విస్తృతంగా తనిఖీలు చేసి తిరిగి గోడౌన్లకు చేర్చాలని, ఎరువులు బొక్కేసిన వారు ఎంతటి వారైనా క్రిమినల్ కేసులు పెట్టాలని ఆదేశించారు. ఉపేక్షిస్తూ ఉంటే ఆటగా ఉంది, సహించేది లేదు, రైతులకు మేలు జరగాలి, రైతులకు వాటిని అందించాలి అని తేల్చి చెప్పారు.